Chennur మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గత ఐదు సంవత్సరాలలో నియోజకవర్గానికి చేసిందేమీ లేదని, హంగు ఆర్భాటాలు తప్ప ప్రజలకు చేసింది శూన్యమని పట్టణ కాంగ్రెస్ నేత మంద తిరుమల్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. సోమవారం పట్టణ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిపై అనవసరపు ఆరోపణలు చేస్తే ప్రజలు తరిమి కొడతారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నామిని ముత్తయ్య, బండి శంకర్, గుడ్ల శ్రీనివాస్, సట్ల సంతోష్, రాచర్ల గణేష్, రాయబారపు కిరణ్, కొత్తపల్లి రాయమల్లు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి ఈరోజు ప్రతి వ్యాపారాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. చెన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధిని ఓర్వలేక బై ఎలక్షన్ వస్తాయని చెప్పి ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆయన ఆయన వెంబడి తిరగాలన్న ఉద్దేశం కొద్దీ ఆయన అందరినీ మైండ్ గేమ్ ఆడుతున్నటువంటి వ్యక్తి బాల్క సుమన్ గారు. ఆనాడు గిట్లనే ఛాలెంజ్ చేసి వివేక్ వెంకటస్వామి గారు నువ్వు దమ్ముంటే ఇటు నుంచి పోటీ చేయి, నేను అటు నుంచి పోటీ చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి పోటీ చేసిండు మా వివేక్ వెంకటస్వామి గారు. ఆ చెట్టు తీసుకొని నిన్ను అంతా ఎక్కడో గోదావరి అవతల పడ్డావు, కేసీఆర్ కాళ్ళ దగ్గర పడ్డావు, అయినా నీ అహంకారం పోతలేదు, మతి భ్రమించి మాట్లాడుతున్నావు. అసలు నేను ఎర్రగడ్డ హాస్పిటల్ చేంజ్ చేసుడా లేదంటే నువ్వు ఫామ్ హౌస్లో పనిచేసుడా అది నువ్వే నిర్ణయించుకోవాలి బాల్క సుమన్. నువ్వు ఇక్కడ నిన్ను కర్ర కాల్చి కాత కాత కాల్చి కర్ర కాల్చి వాత పెట్టిరు నిన్ను, అయినా కానీ నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు. నీకు ఇక్కడ అసలు చెన్నూరు నియోజకవర్గానికి వచ్చే అర్హత లేదు, మా వివేక్ వెంకటస్వామి గారిని అనే అర్హత లేదు. ఇక్కడ అభివృద్ధిలో రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి. మీ లెక్క ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పడుకోలే ఎప్పుడు. మా మా ముఖ్యమంత్రి నిత్యం ప్రజల్లో ఉంటుండు, మా ఎమ్మెల్యే గారు కూడా నిత్యం ప్రజల్లో ఉంటుండు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్ట సుఖాలు వచ్చినా, నియోజకవర్గంలో ఏ సమస్యలున్నా వెంటనే దానిపైన స్పందించి ఈ నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలను తీర్చున్నటువంటి మా ఏకైక వ్యక్తి మా వివేక్ వెంకటస్వామి గారు. మరి మా వివేక్ వెంకటస్వామి గారి పైన కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కానీ మీరు చేస్తున్న అనుచిత వాక్యాలు ఇట్లనే ఇంకొకసారి పునరావృతం అయితే గిట్ట నిన్ను గోదావరి దాటనీయం బాల్క సుమన్, గుర్తుంచుకో. వందల కోట్ల అవినీతి ఎక్కడ జరిగిందో చూసుకో. నువ్వు భూదందాలు చేసినావు, నువ్వు ఇసుక దందా చేసినావు, లక్షల కోట్ల అవినీతి చేసినట్టు ఏకైక వ్యక్తి నువ్వు. నిన్ను జైల్లో పెట్టాలి. మా వివేక్ వారి వివేక్ వెంకటస్వామి గారి పైన జైల్లో పెట్టి నువ్వు కాదు, వాళ్ళు వాళ్ళ తాత వెంకటస్వామి గారిని మొదలు పెడితే, వాళ్ళ అన్న వినోద్ గారిని మొదలు పెడితే, ఇప్పుడున్నట్టు వివేక్ గారు ఎక్కడైనా అవినీతి జరిగినట్టు నిరూపించు. మేము దేనికంటే దానికి ఛాలెంజ్ చేస్తున్నాం. నీ అవినీతి బయటపడుతున్న ఉద్దేశం కొద్దీ నువ్వు ఈరోజు అక్కసు కలుపుతున్నావు, నువ్వు నువ్వు విషయం కక్కుతున్నావు నువ్వు బాల్క సుమన్. ఇంకొకసారి పిచ్చి కూతలు మూస్తే మాత్రం నిన్ను గోదావరి దాటియారు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఖబర్దార్ బాల్క సుమన్.
నువ్వు ఎక్కడైనా మా దగ్గర ఇంకోసారి బై ఎలక్షన్లు వస్తాయని చెప్పి నువ్వు ఇట్లాంటి మైండ్ గేమ్ ఆడితే మాత్రం బాల్క సుమన్ ఖబర్దార్, నిన్ను ఇంకొకసారి ఇక్కడ నుంచి తరిమి కొట్టిర్రు, మళ్ళీ నీకు ఇక్కడ నూకలు చెందాయి. ఇక్కడ నువ్వు మళ్ళీ ఇక్కడ బై ఎలక్షన్ వస్తాయని చెప్పి బై ఎలక్షన్ వస్తే ఇక్కడ గెలవాలనుకుంటున్నావు కావచ్చు. నీకు ఇక్కడ రాజకీయ జీవితం నీది కొలాప్స్ అయిపోయింది. ఇక్కడ మా వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ వివేక్ వెంకటస్వామి గారి కుటుంబం తప్ప ముప్పై సంవత్సరాలు వాళ్ళే ఉంటారు. గతంలో కాకా వెంకటస్వామి గారు అయితే ఎట్లయితే పనిచేసిర్రో ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో వివేక్ వెంకటస్వామి గారు కానీ, వినోద్ గారు కానివ్వండి, గల్ల గడ్డం వంశన్న గారు కానివ్వండి, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో రాష్ట్రంలో మొదటిసారి హైదరాబాద్ ఆమడ దూరం నుండి నియోజకవర్గాన్ని గతంలో ఎవరు పట్టించుకోలేదు. నువ్వు కేవలం మాటలు చెప్పినావు, కానీ మా వివేక్ వెంకటస్వామి గారు మాటలు కాదు, చేతల్లో చేసి ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి పథంలో నడుస్తారని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇక నువ్వు ఎప్పుడు ఇంకొకసారి ఈ కుర్రకు ఈ ఈ అనవసరమైన మాటలు మాట్లాడి ఈ అందరినీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడకు. ఏమైనా నువ్వు మొదటి నువ్వు నోరు తెరిస్తే రెచ్చగొట్టే మాటలే. బీఆర్ఎస్ పార్టీని రెచ్చగొడతావు, అధిక పోలీసులను రెచ్చగొట్టాలని చూస్తున్నావు. రెచ్చగొట్లు మాట మాట్లాడుకో. నీ అహంకారం చేయబట్టే ఈరోజు నువ్వు ఓడిపోయినావు, అయినా నీ అహంకారం తగ్గుతలేదు. ఖబర్దార్ బాల్క సుమన్, ఇంకొకసారి మా వివేక్ వెంకటస్వామి గారి పైన కానీ మా ముఖ్యమంత్రి గారి పైన కానీ అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం మేము నిన్ను తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మేము హెచ్చరిస్తున్నాం.